మనం మనం హ్యాపీగా ఉండాలి, మనం ఎవరి జోలి వెళ్ళకుండా మనకున్నంతలో మనం ఎంజాయ్ చేయాలి అనుకోవటం అనేది అందరికీ తెలిసిన విషయం, అందరూ పాటించే విషయం. కానీ ఒక్కసారి ఎవరికైనా సాయం చేసి చూడండి, ఒక్కసారి ఎవరికైనా మన దగ్గర ఉన్నది ఇచ్చి చూడండి, ఆ తృప్తి వేరుంటుంది. ఒక వంద పండగలతో సమానంలాగా ఉంటుంది. అలాంటి ఒక పండగని ప్రతిరోజు తన పండగలాగా చేసుకుంటున్నాడు నిర్మాత, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఒక multi millionaire Adityaram. Adityaram group of కంపెనీస్కి సంబంధించి వాళ్ళు ఎన్ని రకాల బిజినెస్లు చేసి మల్టీ మిలియనీర్స్గా ఎదుగుతున్నప్పటికీ కూడా వాళ్ళ మనసులో ఒక పండగ వచ్చినప్పుడల్లా ఒక ఐదు వేల మందికి ఏదన్నా ఇచ్చి వాళ్ళ తృప్తిని, వాళ్ళ ఆశీస్సులు అందుకోవాలని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కళ్ళకి చారిటీ చేస్తూ ఉంటారు. ఈ సంక్రాంతి అందరూ పండగ చేసుకున్నారు, అందరూ అన్ని రకాలుగా హ్యాపీగా ఉన్నారు. కానీ ఆయన హ్యాపీనెస్తో మాత్రం మనం ఎవరూ ఆనందాన్ని పోల్చుకోలేం. కారణం ఏంటంటే ఆయన ఒక ఐదు వేల మందికి వాళ్ళ అవసరానికి సంబంధించి నిత్యావసర వస్తువులతో పాటు వాళ్ళ వాళ్ళకి ఎవరెవరికి ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ చేశాడు. అందుకనే ఈ పండగ ఆదిత్యరామ్ గారిదే అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇవ్వటంలో ఉన్న తృప్తి ఆయనకి తెలిసినంతగా మరి ఎవరికి తెలియదేమో అనిపిస్తుంది. చూస్తూనే ఉండండి, ఇలాంటి అనేక విషయాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను Tag Telugu YouTube channel ద్వారా. నేను మీ Sivamallala.